విశాఖ జూ పార్కు వరం, రేచు కుక్కల కేంద్రం. దారి తప్పి వచ్చిన రెండు అడవి కుక్కలు ఇప్పుడు ఇతర దేశాలు, రాష్ట్రాల జూ పార్కు నుండి ఎన్నో జంతువులు విశాఖ జూకు రావడానికి దారి చూపాయి. ఇందిరాగాంధీ జూ పార్క్ చుట్టూ ఉన్న కొండల నుండి 1993లో దారి తప్పిన ఓ తల్లి రేచుకుక్క నాలుగు పిల్లలతో కలిసి ఓ రోజు రాత్రి జూ లోపల ఉన్న కోతుల ఎన్క్లోజర్లోకి చేరాయి. మరుసటి రోజు ఉదయం విధులకు వెళ్లిన జంతు సంరక్షకులు వాటిని గమనించి జూ అధికారుల సలహా మేరకు పట్టుకున్నారు. కొన్నాళ్ల పాటు వాటిని ప్రత్యేకంగా సంరక్షించారు. అనంతరం వాటి కోసం ప్రత్యేకించి ఎన్క్లోజర్, నైట్ క్రాల్ నిర్మించారు. వాటిలో రెండు పిల్లల్ని హైదరాబాద్ జూకు తరలించారు. తిరుపతి జూ నుండి ఒక మగ రేచు కుక్కను ఇక్కడికి తీసుకొచ్చారు. దేశంలోనే మొట్టమొదటి రేచు కుక్కల పునరుత్పత్తి కేంద్రం. ఈ పరిణామమే అధికారుల్లో వాటి పునరుత్పత్తి కేంద్రం ఏర్పాటుకు నాంది పలికింది. Central Zoo Authority of India అనుమతితో విశాఖపట్నం ఇందిరాగాంధీ జూ పార్క్లో ఎలుగుబంట్ల ఎన్క్లోజర్ వెనుక సందర్శకులు వెళ్లని ప్రాంతాల్లో సుమారు ఎకరం స్థలంలో 2014లో వీటి పునరుత్పత్తి కేంద్రాన్ని 40 లక్షలతో నిర్మించారు. ప్రస్తుతం దేశంకెల్లా ఇదొక్కటే రేచు కుక్కల పునరుత్పత్తి కేంద్రం కావడం విశేషం. జంతు మార్పిడి పద్ధతి ద్వారా ఇతర జూ పార్కుల నుండి వివిధ రకాల వన్యప్రాణులను తీసుకొచ్చి వాటికి బదులుగా రేచు కుక్కలను తరలిస్తూ ఉన్నారు. దీంతో ఇందిరాగాంధీ జూ పార్కు రేచు కుక్కలు వరంగా మారాయి.